సింగరేణిలో ఏఐటీసీ, ఐఎన్టీయూసీ గెలిచిన తర్వాత కార్మికుల కార్మికులకు సంబంధించిన హక్కులపైన, లాభాల వాటపైన, గత పెండింగ్లో ఉన్న జేబీసీసీ ఒప్పందాలపైన కాలయాపన చేస్తూ కార్మికులను మభ్య పెడతా ఉన్నాయి. నిన్నటిదాకా పది సంవత్సరాలు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఉన్నప్పుడు జేబీసీసీల ఒప్పందాలు అమలు చేస్తుందని గగ్గోలు పెట్టిన ఈ రెండు సంఘాలు మరి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. యాజమాన్యం దగ్గర మీరు ఏం చేస్తాను అని మేము ప్రశ్నిస్తున్నాం. ప్రభుత్వంతో రోజు రాజకీయాలతోటి యాజమాన్యంతో రోజు ఎవ్రీ డే మీరు కాంటాక్ట్లో ఉంటారు. కనీసం లాభాల వాటా ఎన్నడెత్తారో డేటు ప్రకటించలేకపోతున్నారు. లాభాలు ఎంత వచ్చినాయో ప్రకటించలేకపోతున్నారు. మరి పోయినప్పుడు మీరు సన్మానాలు చేసుకొని మెమోరాండాలు ఇచ్చినప్పుడు దాంట్లో ఆ మెమోరాండాలో ఏ కార్మిక సమస్యలు ఇస్తున్నారు, ఏం జరిగినాయి, ఏం స్ట్రక్చర్ మీటింగ్లో ఏం ఒప్పందాలు జరిగినాయో మీరు ఏం చెప్పట్లేదు. ఇంకో నాలుగు నెలలు అయితే మీ కాలం పూర్తి అవుతుంది, ఇంకెన్నటి చేస్తారని మేము ప్రశ్నించాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే ఇప్పటిదాకా మీకు చాలా సమయం ఇచ్చినాం. అన్ని కార్మిక సంఘాలు కూడా ఇవాళ చేస్తారు రేపు చేస్తారని చూసుకుంటున్నాం. కానీ ఎక్కడ మీరు చేసే పరిస్థితి కనబడతలేదు. అందుకే సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ సిఐటియుగా కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మనం ఏ సింగరేణిలో ఏ సమస్య రావాలన్నా ఉద్యమం చేస్తే, సమ్మెలు చేస్తే, పోరాటాలు చేస్తే తప్ప ఏ హక్కు రాలేదు మనకి, అది వేతన ఒప్పందాలతో సహా. కానీ ఓ అడుగు ముందుకేసిన ఏఐటీసీ కనీసం జేఏసీ పిలుస్తుందేమో అని ఎదురు చూస్తున్నాం. వాళ్ళు అంటారు కానీ పిలవట్లే. మీతో కాకపోవచ్చు, మే ఎందుకైతే లేదని ప్రశ్నించాం. కానీ యాజమాన్యం మొండిగా ఉన్నప్పుడు మీరు అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని పనిచేసినా పని అవుతుంది. అదన్నా చెయ్యండి. లేకపోతే సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము పిలిస్తే మీరన్నా రండి, లేదు ఓడిపోయే సంఘం పిలుస్తాం మీకు అర్థం అనుకుంటే మేమే స్వతంత్ర కార్యక్రమాన్ని నిర్ణయం చేసుకున్నాం. వచ్చే నెల అంటే ఈ నెల సెప్టెంబర్ పదకొండో తారీఖు నుంచి వెళ్ళి పదకొండు పన్నెండు తారీఖులలో అన్ని బాయిల మీద సిఐటి ఆధ్వర్యంలో టెంట్లు వేస్తాం. ఆ టెంట్లో అన్ని కార్మిక సంఘ కార్మికులతోటి సంతకాలు తీసుకుంటాం డిమాండ్ల మీద. అదే సందర్భంలో సొంతింటి కార్యక్రమం యాజమాన్యానికి, ప్రభుత్వానికి, ట్రేడ్యూనియన్లకి ఎంత నచ్చజెప్పినా మీరు సింగరేణిలో క్వార్టర్లు కట్టడానికి మొగ్గు చూపుతున్నారు. కాంట్రాక్టర్లని లేకపోతే బ్రోకర్లని బతికేయడానికి మీరు సహాయపడతాం తప్ప కంపెనీకి లాభం చేసే పని కానీ కార్మికులకు లాభం చేసే పని మాత్రం చేయట్లేదు.
మేము ఫ్రీగా ఇల్లు ఇస్తామంటే దానికి ముందుకు రావట్లేదు. పోనీ అందరం కలిసి పని చేస్తామంటే దానికి ముందుకు రావట్లే. కానీ రోజు మీటింగ్లో మాత్రం సంతిల కార్యక్రమం మాట్లాడుతున్నాం, కమిటీ అని చెప్తున్నారు. ఏది నిజం అంటున్నా నేను. నిజమైతే ఐక్య పోరాటం చేద్దాం, నిజమైతే ఒప్పందం చేసుకొచ్చి కమిటీల పేర్లను చెప్పండి, యాజమాన్యం ఎవరి పేర్ల కమిటీ వేసిందో అది చెప్పరు. అందుకే అన్ని మైళ్ళ మీద మాన్యువల్ ముందు ఒక బ్యాలెట్ బాక్స్ పెడతాం. అందులో సింగరేణి కార్మికులు అందరూ కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నా. మీకు ఇల్లు కావాలన్నా లేదా కంపెనీ క్వార్టర్ కావాలన్నా, మీరు ఇల్లు కావాలన్న వాళ్ళు ఎవరికి ఒక రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. మీ జేబుల నుంచి నయా పైసా తీయకండి. మీరు ఇల్లు కావాలంటే ఈ మీరు ఓట్లు వేసిన బ్యాలెట్ పేపర్లో ఉన్న అన్నీ కూడా ప్రెస్ షోల ముందు ఓపెన్ చేసి సింగరేణిలో నలభై వేల మంది కార్మికులలో ఎంతమంది కార్మికులు సొంతిల్లు కావాలని కోరుతున్నారో తెలియపరచడం కోసం సంఘాలకు అతీతంగా కార్మికులందరూ కూడా బ్యాలెట్ బాక్స్ దగ్గరికి వెళ్ళి మీకు దేని మీద కావాలనుకుంటే దాని మీద ఓటేసి ఆ బాక్సులు వేయాలి. అది పన్నెండో తారీఖు పదకొండు పన్నెండు తారీఖు నాడు బాక్స్ అన్ని మైన్ల మీద ఉంటాయి. దయచేసి దీని సంఘాలకు అతీతంగా పాల్గొనండి. మా ఏఐటీసీ కదా, మా ఐఎన్టీయూసీ కదా, మా ఇంకో సంఘం కదా అని చెప్పి పాల్గొనకపోతే యాజమాన్యానికి ప్రభుత్వానికి విషయం ఎట్లా తెలుస్తుందని అడుగుతున్నారు. అందుకని పదకొండు పన్నెండో తారీఖు నాడు జరిగే కార్యక్రమాల్లో టెంట్ దగ్గరికి వచ్చి మెమోరాండం మీద సంతకాలు చేసి బ్యాలెట్ బాక్స్లో మీ ఓటు ద్వారా కార్మిక సంఘాలని చేసే పని కార్మికులు గుర్తించి కార్మికులు కూడా యాజమాన్యాన్ని ఎట్లా గుర్తించాలో ఆ కార్యక్రమంలో మీరు అందరూ భాగస్వామ్యం కోరుతా ఉన్నా. అట్లాగే పదిహేనో తారీఖు నాడు అన్ని జీఎం ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమం ఉంటుంది. పెద్ద మొత్తంలో అన్ని సింగరేణి వ్యాప్తంగా అన్ని ఆ హెడ్ ఆఫీసుల ముందు ఆ కార్యక్రమంలో సింగరేణి కార్మికులు పెద్ద మొత్తంలో పాల్గొని మన నిరసనని మన కోరికల్ని తెలియపరచడం కోసం మీరు అందరూ కూడా సన్నద్ధం కావాలని, దీని ద్వారా మీడియా ద్వారా లేదా గేట్ మీటింగ్ల ద్వారా ఇంకా వివరంగా మీకు వివరిస్తాం. కార్మిక వర్గానికి సంఘాలకు అతీతంగా దాన్ని విజయవంతం చెప్పి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తాము.